అన్నతో పంచాయతీ పెట్టుకున్న షర్మిల రాజకీయంగా ఎదిగేందుకు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. తెలంగాణ కోడల్ని అంటూ వైటీపీ పేరుతో పార్టీ పెట్టి కాళ్లు కీళ్లు అరిగే వరకు వేలకు వేల కిలోమీటర్లు నడిచినా మైలేజ్ రాక చివరికి పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి ఏపీలో రాజకీయం మొదలుపెట్టారు. ఏపీ పీసీసీ చీఫ్ గా బాధ్యతలు అందుకున్నప్పటి నుంచి జగన్ టార్గెట్ గా షర్మిల గుప్పిస్తున్న విమర్శలు, ఆరోపణలు అన్నీ ఇన్ని కావు. జగన్ను మరింత కార్నర్ చేసేలా ఆమె సంధించిన విమర్శలు రాబోయే ఎన్నికల్లో వైసీపీకి మైనస్ గా మారుతుందనే చర్చ మొదలైంది. ఇక అటు జగన్తో విభేదించి మరీ మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల షర్మిలక్కతోనే నడుస్తానంటూ కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఆళ్లను చూసి ఇంకొకళ్ళు కాంగ్రెస్ లోకి వస్తారు అనుకుంటే ఒక్క ఎపిసోడ్ తో సీన్ మొత్తం రివర్స్ అయింది. షర్మిలకు షాక్ ఇస్తూ ఆళ్ల మళ్లీ వైసీపీ గూటికి చేరుకున్నారు. అసలే ఏపీలో కాంగ్రెస్ పార్టీ అంటే మునిగిపోయిన నావ, తెడ్లు వేసైనా లేపుతామని ప్రయత్నిస్తే ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. దీంతో ఏపీలో షర్మిల పరిస్థితి అయిపోయింది అనే చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ కి ఇప్పుడు పోటీ చేసేందుకు అభ్యర్థులు లేని పరిస్థితి. అందుకే చేరికలను ప్రోత్సహించాలని అధిష్టానం ఫిక్స్ అయింది. ఆళ్ల చేరికతో ఇక అన్ని మంచి శకునములే అనుకున్నారు హస్తం పార్టీ నేతలంతా. అలాంటిది ఇప్పుడు అదే ఆళ్ల కాంగ్రెస్ కు షర్మిలకు భారీ షాక్ ఇచ్చారు. వెళ్తూ వెళ్తూ మరిన్ని హాట్ కామెంట్స్ చేశారు. జగన్ ను తిట్టాలని షర్మిలతో పాటు కాంగ్రెస్ నాయకులు తన మీద ఒత్తిడి చేస్తున్నారని, 2 సార్లు తనను ఎమ్మెల్యేను చేసిన జగన్ ను తిట్టడానికి మనసు రాక హస్తం పార్టీని వదులుకున్నారని ఆర్కే అంటున్నారు. అంటే షర్మిల చేసే ప్రతి ఆరోపణ వెనుక ఓ ప్లాన్ ఉందని, చెల్లి చేస్తున్న విమర్శల వెనుక రాజకీయమే ఉంది తప్ప నిజం లేదనే ప్రచారం ఇప్పుడు జనాల్లోకి వెళ్లే అవకాశం ఉంటుంది. షర్మిల ఎన్ని సభలు పెట్టుకున్నా, అన్న మీద ఎన్ని ఆరోపణలు చేసినా ఆ మాటలో ఘాటు తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇదంతా ఎలా ఉన్నా కాంగ్రెస్ కి ఇప్పుడు చేరికలు చాలా అవసరం. ఆళ్లను చూసి ఇంకొందరు వస్తారని అంతా అనుకున్నారు. ఇప్పుడు ఆళ్ల తిరిగి సొంత గూటికి చేరడంతో కాంగ్రెస్ వైపు చూసే కొద్దో గొప్ప జనాలు కూడా మొహం తిప్పుకునే అవకాశం ఉంటుంది. ఎలా చూసినా ఏపీలో కాంగ్రెస్ పార్టీ బతకడం కాదు కదా, ఊపిరి అందడం కూడా కష్టమే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో పార్టీ పెట్టి ఆ తర్వాత దాన్ని విలీనం చేసి ఓ ఓటమిని మూటగట్టుకున్న షర్మిలకు ఏపీలోనూ ఇదే పరిస్థితి ఎదురుకావడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక అటు రాజ్యసభ అంటూ ఇచ్చిన హామీని కూడా కాంగ్రెస్ పక్కన పెట్టింది. తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ గా ఏమీ సాధించలేక, చేతిలో ఏ పదవీ లేక షర్మిల పొలిటికల్ కెరీర్ కు ఎండ్ కార్డ్ పడినట్లేనా అనే అనుమానాలు కూడా కొందరిలో వినిపిస్తున్నాయి.